నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో పంచదారతో గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తా అండి. ఈ గవ్వల్ని మీరు చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ పాటించి చేసినట్లయితే మీకు కూడా చాలా బాగా వస్తాయండి. ఈ పంచదార గవ్వల్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరాయో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు మైదాపిండిని తీసుకోవాలి. మీరు గోధుమ పిండితో కూడా ఈ గవ్వలను చేసుకోవచ్చండి. ఇందులో కొద్దిగా ఉప్పు, టూ టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వను వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని ఈ పిండిని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మనం ఇందులో నెయ్యి వేయడం వల్ల Gavvalu అనేటివి క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పిండి కలిపితే ఇలా ముద్దగా రావాలండి. అప్పుడే మనకి Gavvalu క్రిస్పీగా వస్తాయి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ పిండిని కొంచెం పల్చగా కలుపుకుంటే Gavvalu సరిగ్గా రావండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత దీనిపై నుండి కొద్దిగా నెయ్యిని వేసుకొని కొంచెం అప్లై చేయాలి. ఇక్కడ నేను ఇందులో బొంబాయి రవ్వ వేసా కదండి. మనం పిండిని ఇలా నాననిస్తే రవ్వ కూడా నానిపోతుంది. ఇప్పుడు దీనిపై నుండి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల వరకు పిండిని బాగా నాననివ్వాలి. ఇప్పుడు పిండి నానిపోయిందండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చూడండి, ఇలా కలుపుకొని నాననివ్వాలి. చూడండి, పిండి బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. మనం డైరెక్ట్గా గిన్నెలో నుంచి ఒక్కొక్క ముద్దకి పిండి తీసుకొని అవసరం లేకుండా ఇలా వేళ్ళ దగ్గర కొంచెం పిండిని తీసి పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తొందర తొందరగా చేసేయొచ్చండి. ఇలా ఎంత పిండినైనా కూడా మనం ఈజీగా తొందరగా చేసేయచ్చు. ఇలా ముద్దలన్నీ చేసి పక్కన పెట్టుకొని మీ దగ్గర ఇలా గవ్వల చెక్క ఉంటే దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒకవేళ లేకుంటే కూడా ఎలా చేయాలో మీకు చెప్తానండి. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని దానిపైన పెట్టి ఇలా పిండిని సాగదీయాలి. ఇప్పుడు గవ్వలాగా వస్తుందండి. దాన్ని ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా గవ్వ షేప్లో మనకు వచ్చేస్తుందండి. ఇలా అన్ని ముద్దలని గవ్వల్లాగా చేసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు మీ దగ్గర గవ్వల చెక్క లేకుంటే మనం ఫ్రై చేసే జల్లిగంట ఉంటుంది కదండి, దానికి పిండి ముద్దను పెట్టి ఇలా లైట్గా ప్రెస్ చేసి ఇలా అంటే చూడండి గవ్వ షేప్లో ఈజీగా వచ్చేస్తుంది. మీరు దాంతోనైనా కూడా Gavvalu చేసుకోవచ్చు. ఇలా మొత్తం గవ్వల్ని చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒకవేళ అంటుకున్నా కూడా మనం ఆయిల్లో వేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా చేసుకున్న గవ్వల్ని ఆయిల్లో ఎంత పడితే అన్నీ వేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ గవ్వల్ని ఒక రెండు నిమిషాల వరకు అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత వీటిని ఒకసారి మొత్తం కలుపుకుంటూ తిప్పుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ గవ్వలని వేగే వరకు, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇలా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అలాగే క్రిస్పీగా వేగే వరకు వీటిని వేయించుకోవాలి. చూడండి, ఇవి మొత్తం వేగిపోయాయి, మంచి కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మిగతా గవ్వల్ని కూడా ఆయిల్లో వేసి అలాగే వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వన్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు చక్కెర సరిపోతుందండి. దీంట్లో హాఫ్ కప్పు వరకు వాటర్ సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ కరిగే వరకు మొత్తం కలుపుతూ దీన్ని కరిగించుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీరు ఇక్కడ షుగర్కి బదులు బెల్లంతో కూడా సేమ్ అవే కొలతలతో బెల్లం Gavvalu చేసుకోవచ్చండి. చూడండి, ఇలా తీగపాకం వచ్చేలాగా ఈ షుగర్ సిరప్ని తయారు చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న గవ్వల్ని వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ సిరప్ మొత్తం గవ్వలకు పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని అలాగే ఒక పది నిమిషాల వరకు వదిలేస్తే ఈ షుగర్ సిరప్ మొత్తం గవ్వలకు బాగా పడుతుందండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పై నుండి దించేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దీన్ని ఒక ఐదు నిమిషాల వరకు అలాగే వదిలేస్తే మనకి Gavvalu రెడీ అయిపోతాయి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత Gavvalu ఈ విధంగా గట్టిగా అవుతాయండి. ఇప్పుడు ఇవి మొత్తం చల్లారిపోయిన తర్వాత వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు తినచ్చు. అంతే అండి, ఎంతో క్రంచీగా టేస్టీగా ఉండే ఈ గవ్వల్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.